ఈ వీడియోలో మనం కాశీ విశ్వేశ్వరుని క్యూ లైన్లోనే తొందరగా దర్శించుకోవాలంటే ఏ గేట్ నుంచి వెళ్ళాలి, ఏ టైంలో వెళ్తే స్పర్శ దర్శనం లభిస్తుంది, విఐపి దర్శనం కోసం అయితే ఎలా వెళ్ళాలి, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇదైతే విశ్వేశ్వర మందిరంలో గేట్ నెంబర్ 1 దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ ఈ వినాయకుని విగ్రహమే కాకుండా పెద్ద భరతమాత విగ్రహం కూడా చాలా బాగుంది. చాలామంది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూ వాళ్ళ పనిలో చాలా బిజీగా ఉంటారు. అయినా సరే ఎందుకో తెలియదు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి. కాశీలో మణికర్ణికా ఘాట్ స్పెషాలిటీ ఏంటో అందరికీ తెలిసిందే కదా. ఏ టైంలో చూసినా సరే శవాలు తేలుతూ కనిపిస్తాయి మనకు అక్కడ. జీవిత పరమార్థం తెలుసుకున్న కొంతమంది తను ఇక్కడే చాలించాలని వేరు వేరు ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ ఉండిపోతారు.
ఈ
గేట్ నెంబర్ 1 నుంచి వెళ్తే విశ్వనాథుని దర్శనం మన క్యూ లైన్లో కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఉదయం 3 గంటల నుంచి కూడా స్పర్శ దర్శనానికి అనుమతిస్తారు. కానీ ముందు మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం టికెట్ తీసుకున్న వాళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత ఉదయం 4 నుంచి 5 గంటల వరకు క్యూ లైన్లో ఉన్న వాళ్ళని కూడా అనుమతిస్తారు. కానీ 5 గంటల వరకు మాత్రమే. అందుకే ఆ క్యూ లైన్లో నిల్చున్న వాళ్ళు కూడా ఎప్పుడో 2 గంటల నుంచి అలా నిల్చుని ఉంటారు క్యూ లైన్లో, ముందుగా వెళ్ళి స్పర్శ దర్శనం చేసుకోవడానికి. ఎందుకంటే 5 గంటలతో ఆపేస్తారు కదా. ఇంకొక అవకాశం కూడా ఉంటుంది, సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు. కానీ ఇది అన్ని రోజులు ఉంటుందని లేదు. విఐపీస్ వచ్చినా, ఏదైనా ప్రత్యేక సందర్భాల్లో ప్రత్యేక పూజలు జరుపుతున్నా కూడా ఈ 4 నుంచి 5 గంటల వరకు సాయంత్రం స్పర్శ దర్శనం ఉండదు. ఈ 4 నుంచి 5 గంటల వరకు ఎవరైతే ముందుంటారో వాళ్ళకి మాత్రమే, కాబట్టి ముందు నుంచే లైన్లో నిల్చుంటారు. అదండి స్పర్శ దర్శనం వివరాలు. ఇప్పుడు మీరు చూస్తుంది మణికర్ణిక ఘాట్. ఓ పక్కన శవాలు కాలుతూ ఉంటే, ఓ పక్కన శవాలు తేలుతూ ఉంటే, ఓ పక్కన భక్తులందరూ స్నానాలు చేస్తూ ఉంటారు. జీవితం అంటే ఇదే.